సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దీవెనలు కలుగుతాయని.
ప్రకారంగా కలుగుతాయి.
ఏ విషయాలు నమ్మకంగా ఉండాలి?
ఏ విషయాలు నమ్మకంగా ఉండాలి?
బైబిల్ చెబుతుంది సమస్త విషయాల్లో, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలని.
బైబిల్ చెప్తుంది, సమస్త విషయాల్లో, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి.
మచ్చుకు మన ఆధ్యాత్మిక క్షేమం కొరకు ఒక ఐదు విషయాలు మీరు తీసుకొచ్చాను.
మనుషులకు మన ఆధ్యాత్మిక క్షేమం కొరకు ఒక ఐదు విషయాలు తీసుకొచ్చాను.
దాంట్లో ఒకటి, దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి.
దాంట్లో ఒకటి, దేవుని నమ్మకంగా ఉండాలి.
రెండు, సంఘంలో నమ్మకంగా ఉండాలి.
రెండు, సంఘంలో నమ్మకంగా ఉండాలి.
మూడు, సేవకుని ఎదుట నమ్మకంగా ఉండాలి.
మూడు, సేవకులు నమ్మకంగా ఉండాలి.
నాలుగు, పరిచర్యలో నమ్మకం ఉండాలి.
నాలుగు, పరిచర్యలో నమ్మకం ఉండాలి.
ఐదోదిగా దేవునికి ఇచ్చిన ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి.
ఐదవదిగా దేవునికి విషయంలో నమ్మకంగా ఉండాలి.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
కలుగునుగాక.
ఈ ఐదు విషయాల్లో ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు.
ఈ ఐదు విషయాల్లో ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు.
ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు.
దేవుడు లెక్క అడుగుతాడు.
లెక్క అడుగుతాడు.
లెక్క అడుగుతాడు.
గడిచిన వారం చెప్పాను, మొదటి రాకడ దేనికి?
గడిచిన వారం చెప్పాను, మొదటి రాకడ ఆయన మనకి జీవితం ఇవ్వడానికి వచ్చాడు.
ఆయన మనకి జీవితం ఇవ్వడానికి వచ్చాడు. దేనికి వచ్చాడు?
దేనికి వచ్చాడు?
జీవితం ఇవ్వడానికి వచ్చాడు.
జీవితం ఇవ్వడానికి వచ్చాడు.
అందుకని ఆయన జీవితాన్ని దారపోశాడు.
అందుకని ఆయన జీవితాన్ని దారపోశాడు.
మొదటి రాకడ ఎందుకంటే నీకు నాకు జీవితం ఇవ్వడానికి.
మొదటి రాకడ నీకు నాకు జీవితం ఇవ్వడానికి, బ్రతకడానికి అర్హత లేని వారు మనం, యోగ్యత లేని వారు మనం, అనర్హులం మనం.
బ్రతకడానికి అర్హత లేని వారు మనం, యోగ్యత లేని వారు మనం, అనర్హులం మనం. కానీ మనకి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన జీవితాన్ని దారపోశాడు.
కానీ మనకి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన జీవితాన్ని దారపోశాడు.
రెండోసారి రాబోతున్నాడు జీతం ఇవ్వడానికి.
రెండోసారి రాబోతున్నాడు జీతం ఇవ్వడానికి.
దేనికి?
దేనికి?
దేనికి రాబోతున్నాడు?
దేనికి రాబోతున్నాడు?
జీతం ఇవ్వడానికి.
జీతం ఇవ్వడానికి.
రెండోసారి రాబోతున్నాడు జీతం ఇవ్వడానికి.
రెండోసారి రాబోతున్నాడు జీతం వారి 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 క్రియలు చొప్పున వారికి నేను జీతం ఇస్తాను, నా యొద్ద ఉంది లేఖనాలు సెలవిస్తున్నాయి.
వాని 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 క్రియలు చొప్పున వానికి నేను జీతం ఇస్తాను, జీతం నా యొద్ద ఉంది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. రెండోసారి ఆయన ఎందుకు వస్తున్నాడంటే నీకు జీతం ఇవ్వడానికి.
రెండోసారి ఆయన వస్తున్నాడంటే నీకు జీతం ఇవ్వడానికి.
కనుక నువ్వు దేవుని ఎదుట నమ్మకంగా బ్రతికిన విధానాన్ని బట్టి, అలాగే సంఘంలో నమ్మకంగా నడిచిన దాన్ని బట్టి, సేవకుని ఎదుట నమ్మకంగా ఉన్న దాన్ని బట్టి, అలాగే నీకు అప్పగించిన పరిచర్యలో నమ్మకంగా ఉండడం బట్టి దేవుడు నీకు జీతం ఇస్తాడు.
దేవుని విధానం బట్టి, అలాగే సంఘంలో నమ్మకంగా నడిచిన దాన్ని బట్టి, సేవకుని నమ్మకం ఉన్న దాన్ని బట్టి, అలాగే నీకు అప్పగించిన పరిచర్యలో నమ్మకంగా ఉండడం బట్టి దేవుడు దేవుడు
దేవుడికి మహిమ కలుగునగాక.
గాక.
నువ్వు ఒక చక్కని సంఘాన్ని కలిగి ఉండడం నీకు భాగ్యం, అది భాగ్యం.
నువ్వు ఒక సంఘాన్ని కలిగి భాగ్యం, భాగ్యం, సేవకుని కలిగి భాగ్యం, అలాగే విశ్వాసి భాగ్యం, ఒక మంచి పరిచారకుడిగా సంఘంలో ఉండడం అది భాగ్యం.
ఒక మంచి సేవకుని కలిగి ఉండడం భాగ్యం. అలాగే ఒక విశ్వాసి భాగ్యం, ఒక మంచి పరిచారకుడిగా సంఘంలో ఉండడం అది నీకు భాగ్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునుగాక.
నీ జీవితాన్ని సౌభాగ్యంగా మార్చాలని దేవుడు ఇష్టపడ్డాడు కనుకనే ఒక సహవాసాన్ని, ఒక దైవజనుడిని, అలాగే దేవుడు నిన్ను పిలిచాడు.
నీ సౌభాగ్యంగా మార్చాలని దేవుడు ఇష్టపడ్డాడు కనుకనే సహవాసాన్ని, ఒక దైవజనుడిని, అలాగే దేవుడు పిలిచాడు, పిలిచాడు, దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచాడు.
దేవుడు నిన్ను పిలిచాడు. దేవుడు నన్ను పిలిచాడు. ఎవరు ప్రార్థనకు వచ్చినా రాకపోయినా ఆదివారం పూట క్రమంగా దేవుని సన్నిధిలో కూడిక పెట్టడం నా ధర్మం.
ఎవరు ప్రార్థన రాకపోయినా ఆదివారం పూట క్రమంగా దేవుని సన్నిధిలో పెట్టడం ధర్మం.
దేవుడు నాకు అప్పగించిన పనిలో నమ్మకంగా నిలబడడం నా ధర్మం.
దేవుడు నాకు పనిలో నమ్మకంగా నిలబడడం ధర్మం.
ఆ వీళ్ళు రావట్లేదండి, వాళ్ళు రావట్లేదండి, చర్చి పెడితే రావట్లేదండి.
రావట్లేదండి, చర్చి పెడితే రావట్లేదు.
ఈరోజు చాలా చాలా ప్రాంతాల్లో ఎలక్షన్స్ మూమెంట్లో కొన్ని ప్రాంతాల్లో మందిరాలు మూయబడుతున్నాయి.
ఈరోజు చాలా చాలా ప్రాంతాల్లో ఎలక్షన్ మూమెంట్లో
అది నా బాధ.
నా బాధ, నా బాధ పడుతున్నాయి పడుతున్నాయి.
చర్చెస్ మూయబడుతున్నాయి. అసలు ఎలక్షన్కి చర్చికి సంబంధం ఏముందండి?
అసలు ఎలక్షన్ చర్చికి ఉందండి, ఉందండి దౌర్భాగ్యం, దిగజారుడుతనం.
ఎంత దౌర్భాగ్యం, ఎంత దిగజారుడుతనం. అసలు ఎలక్షన్స్ జరిగే మూమెంట్లో చర్చిలు మూయబడడం ఏందండి?
అసలు ఎలక్షన్స్ జరిగే మూమెంట్లో చర్చి ఏందండి?
ఎంత దుర్మార్గం, ఎంత దౌర్భాగ్యం.
దుర్మార్గం, దౌర్భాగ్యం, దౌర్భాగ్యం.
చాలా వేదనకరం, చాలా దుఃఖంతో చెప్తున్నాను. కొన్ని ప్రాంతాల్లో మందిరాలు మూయబడుతున్నాయి, కొన్ని కొన్ని వారాలు, కొన్ని నెలలు గందరగోళాలు ఏర్పడి పరిస్థితులు తారుమారైపోతున్నాయి. ప్రార్థన చేద్దాం, దేవుని కార్యాలు దేవుడు ఖచ్చితంగా మన ప్రాంతంలో జరిగించునుగాక. హల్లెలూయా. దేవుని సన్నిధిలో వరిదిల్లి అనుభవం మనకు ఉండాలి, స్థిర నిశ్చయత ఉండాలి. దేవుడు నన్ను పిలిచాడు, ఎవరు వచ్చినా రాకపోయినా. నేను చాలాసార్లు చెప్పాను, మా అన్న హబకుక్కు, ఏ కుక్కు చెప్పండి? అబ్బా కుక్కు, అబ్బా కుక్కు. ఏమన్నా మా అబ్బా కుక్కు అన్నా? ద్రాక్ష చెట్టు ఫలించకపోయినా, అంజూరపు చెట్టు కాపు కాకపోయినా, చేనిలో పంట చేతికి రాకపోయినా, పశుశాలలో పశువులు లేకపోయినా, నేనును యెహోవా యందు ఆనందిస్తాను అన్నాడు.
ద్రాక్ష చెట్టు ఫలించకపోయినా, అంజూరపు చెట్టు కాపు కాకపోయినా, చేనులో పంట చేతికి రాకపోయినా, పశుశాలలో పశువులు లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందిస్తాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆసాపు అన్నేమన్నాడు?
ఆసాపు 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 అన్నాడు, అయ్యా యథార్థం వ్యర్థమేనా, నీతిగా ఉన్న వ్యర్థమేనా, బ్రహ్మాండంగా ఉన్నారు కదయ్యా, వాళ్ళకి ఏ లోటు లేదు కదయ్యా, వాళ్ళ సావుల్లో కూడా యాతన లేదు కదయ్యా, పుష్టిగా
ఏసాపు ఆసాపు అనేమన్నాడు? అయ్యా, యథార్థం ఉన్న వ్యర్థమేనా? నీతిగా ఉన్న వ్యర్థమేనా? భక్తిహీనులు బ్రహ్మాండంగా ఉన్నారు కదయ్యా, వాళ్ళకి ఏ లోటు లేదు కదయ్యా, వాళ్ళ సావుల్లో కూడా యాతన లేదు కదయ్యా, పుష్టిగా దున్న మొక్కల్లాగా నిగనిగలాడుతున్నారు కదయ్యా, నేను నీతిగా ఉన్న వ్యర్థమేనా అని చెప్పి ఓ దిగులు పడ్డాడు.
ఆడుతున్నారు కదయ్యా, నీతిగా నీతేనా అని చెప్పి దిగులు పడ్డాడు.
ఏ సాపు?
ఏ సాపు?
ఆసాపు.
ఆ సాపు.
నేను ఆసాపుకు తమ్ముణ్ణి కాదు, హబక్కూకు తమ్ముణ్ణి.
నేను ఆ సాపు తమ్ముడు కాదు,
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
కలుగునుగాక.
హల్లెలూయా. చిన్న చిన్న వాటికి ప్రశ్నలు వేసుకోవడం, చిన్న చిన్న వాటికి చివుకోనట్టుగా ఫీల్ అయిపోవడం.
హల్లెలూయా.
ఆ టచ్ మీ not plant తెలుసా?
తెలుసా?
టచ్ మీ not plant, అలా ముట్టుకుని ముడుచుకుపోతట. కొంతమంది అలా ఓ ఫీల్ అయిపోతారు, అలా డల్ అయిపోతారు. మన వాళ్ళు ప్రార్థన చేద్దాం అనగానే అలవాట్లో పొరపాటు వెనక చూస్తారు, జనం వచ్చారా లేదా అని. ఏ ఊరు కనపడలేదు, ఏ ఊరు టచ్ మీ not plant, ముడుసుకుపోతుంది. హల్లెలూయా అంటే పూలుకు ఉండదు, పలుకు ఉండదు. జనాలు చూస్తే ఓసారా, జనాలు లేకపోతే ఉసురా. అందుకనే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇటువంటి పైత్యపు అలవాట్లు మాకు మీకు వస్తాయని ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్యన ఉంటానన్నాడు. చాలు, దేవుడికి స్తోత్రం కలుగునగాక. పదివేల మంది ఉన్న కాడే ఉంటాను రయ్యా, రెండు వేల మంది ఉంటేనే ఉంటానయ్యా అని లెక్క చెప్పుంటే మనం తిప్పలు పడాల్సి వచ్చేది. అదేమి లేదు, చిన్న మందా భయపడొద్దు. హల్లెలూయా. యేసు మనతో ఉంటే చాలు, ఆశీర్వాదపు ఓట. గట్టిగా చపలు కొట్టు, హల్లెలూయా. కనుక నా దేవుడు నన్ను పిలిచాడు.
Govindapuramలో సేవ అప్పగించి నిలబెట్టాడు.
పెట్టాడు.
ఎవరు వచ్చినా రాపోయినా, ఎన్ని తిప్పలు వచ్చినా నేను మాత్రం దేవుని పని జరిగించాల్సిందే.
తిప్పలు వచ్చినా జరిగించాల్సింది.
ఎన్ని కత్తులు అడ్డు పెట్టినా, ఎన్ని మాటలు మాటలు తోటల్లా పేలుతున్నా దేవుని సేవ ఆగకూడదు, జరగాల్సిందని కంకణం కట్టుకొని చేయడం ద్వారా దేవుడు శత్రుని సిగ్గుపరచగలడు.
పెట్టినా, మాటలు మాటలు పేలుతున్నా ద్వారా గలడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.